నమస్తే గైస్, మనమైతే ఢిల్లీకి వచ్చాము. నిన్న నైట్ వచ్చాము. ఈరోజు రూమ్ తీసుకున్నాము. చాలా మంది నాకు కామెంట్స్ ఏం చేస్తున్నారు, అన్న మీరు ఢిల్లీలో రూమ్ రేటు చాలా ఎక్కువ కదా, మీరు రూమ్ ఎక్కడ తీసుకున్నారు, మీరు తీసుకున్న ప్రైస్కి ఆ రూమ్ వర్తా కాదు ఒకసారి మాకు చూపించండి అని అడుగుతున్నారు. అందుకని ఈరోజు నేను ఈరోజు తీసుకున్న రూమ్ టూర్ చేస్తాను. రూమ్ టూర్ అంటే మన ఇల్లులా పెద్దదిగా ఏముంటుంది, సింపుల్గా ఉంటుంది. కానీ నేను ఢిల్లీలో ఎయిర్పోర్ట్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ దగ్గర తీసుకున్నాను, మొహబల్లాపూర్ అని. అక్కడ ఎక్కువ రూమ్స్ ఉంటాయి, చాలా హోటల్స్ ఉంటాయి, చాలా రూమ్స్ ఉంటాయి. కానీ మనం చూసి తీసుకోవాలి. పైకి ఒకటి చూపిస్తారు, లోపల ఇంకోటి ఇస్తారు. వన్స్ మనం డబ్బులు కట్టిన తర్వాత మాత్రం ఇంకో వాళ్ళు ఏం చెప్పి వినాల్సింది అలా ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ చుట్టుపక్కల ఏంటంటే ఎక్కువ స్పా మసాజ్ అవి ఎక్కువ సెంటర్స్ ఉంటాయి. మనం రూమ్స్ లోపలికి అది మసాజ్ సెంటర్లో స్పా సెంటర్లు ఉంటాయి, కాబట్టి చెక్ చేసుకోండి, అది రూమ్స్ అది కన్ఫర్మ్ చేసుకోవాలి. వన్స్ మనం కానీ ఒక్కసారి వాళ్ళకి డబ్బులు కట్టేసినామంటే ఇంక సచ్చినట్టు ఉండాల్సిందే. కాబట్టి ఫస్ట్ మేము రూమ్ విజిట్ చేసి మాకు రూమ్ నచ్చితేనే మేము తీసుకుంటామని చెప్పి తర్వాత రూమ్ తీసుకోండి. సరే అయితే ఇప్పుడైతే నేను రూమ్ చూపిస్తా ఎలా ఉందో. ముందైతే డోర్ లాక్ చేద్దాము. డోర్ లాక్ చేసి మనం చెప్తాం. ఇదే అండి, లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడ ఒక డస్ట్బిన్ ఉంది. ఒకవేళ బయట ఎవరన్నా కానీ మన డోర్ లాక్ చేసిన దగ్గర లాక్ చేయకుండా బయట ఒక స్పీకర్ ఉంది. ఆ స్పీకర్లో మాట్లాడితే మనకి ఎక్కడ ఉంది కదా, ఈ స్పీకర్లో మనకు వినిపిస్తుంది. ఎవరైనా అంటే సర్వీస్ వచ్చే డోర్ సర్వీస్ ఏదైనా ఉంటే వాళ్ళు మాత్రం ఈ స్పీకర్ అక్కడ బయట మాట్లాడితే ఇక్కడ స్పీకర్లో వినిపిస్తుంది. లోపలికి వచ్చిన వెంటనే ఒక డస్ట్బిన్ ఇచ్చారు. ఇక్కడ ఒక సాకెట్ ఇచ్చారు, ఇంకేదైనా ఛార్జింగ్ ఇచ్చి పెట్టుకోవడానికి. ఇక్కడ ఒక డైనింగ్ టేబుల్ ఇచ్చారు, మనం దీన్ని ఎట్లా యూస్ చేస్తున్నాం, ఏదైనా ఫుడ్ ఏమైనా వస్తే దీన్ని పెట్టుకొని తినడానికి వచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చి ఒక మొబైల్ ఇచ్చారు. ఇక్కడ నుంచి వాళ్ళ కాంటాక్ట్స్ ఇచ్చారండి. అంటే మనకి సర్వీస్ ఏ నెంబర్కి ఏ సర్వీస్ కావాలంటే ఒక సర్వీస్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, న్యూఢిల్లీ మహబల్లాపూర్. ఇంకా ఇక్కడ డబుల్ కాట్ ఇచ్చారండి. ఇద్దరు ఈజీగా ప్రశాంతంగా పడుకోవచ్చు. బెడ్ కూడా క్వాలిటీ బాగుంది. మనమైతే కొంచెం అది ఇది చేసినాము, అంటే నైట్ నిద్రపోయి లేచినాం కదా, అందువల్ల అట్లా అయిపోయింది. అది నీట్గా ఉంది. ఇంకా ఇక్కడ చూసినారు ఒక టేబుల్ ఫ్యాన్ ఇచ్చారు. అంటే ఆ టేబుల్ ఫ్యాన్ని గోడకు కొట్టేసి ఒక ఫ్యాన్ ఇచ్చారు. పైన చూస్తే ఏ ఫ్యాన్ లేదు. ఇక్కడైతే ఒక టీవీ ఉంది. ఇక్కడైతే ఒక మిర్రర్ ఇచ్చారు. ఇక్కడ ఒక ఇది ఒక ఏసీ అండి. ఇది ఏసీ కాదు ఏం కాదండి, ఒక ఏసీ అని చెప్పించారు. ఫ్యాన్ వచ్చినట్టు వస్తుంది గాలి. ఇంకేదైనా అడ్జస్ట్ అయిపోవాలి కదా. అసలు దీని లోపల ఉండే అన్ని రూమ్స్ ఇట్లనే ఉంటాయండి, ఫ్యాన్స్ ఏమి ఉండవండి. ఎందుకంటే ఇది చాలా హైట్ చాలా తక్కువ, ఇది పైన తగులుతుంది మనకి రూమ్. అందువల్ల ఏం చేశారంటే వీళ్ళు ఇట్లా కింద ఇట్లా ఒకటి పెట్టేసి ఇది ఏసీ రూమ్ ఏసీ రూమ్ అంటే ఇది ఏసీ రూమ్ ఏం కాదు, నార్మల్ ఫ్యాన్ వచ్చినట్టు వస్తుంది. ఇంక మనం పడుకుంటాం కానీ కరెక్ట్గా మన తలకాడ పడేట్లుగా ఇది ఒక ఫ్యాన్ పెట్టారు. ఇది మనది. ఇలా టీవీ ఉంది. నేనైతే నైట్ టీవీ చూడలేదు, మనము టైర్డ్ అయిపోయినా వచ్చినాం, తిన్నాం, పడుకున్నాం. సో నేనైతే రెడీ అయిపోయాను. ఇది ఈరోజు నా అవుట్ఫిట్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బాగుందో లేదో. ఇంక ఇట్లా వస్తే ఇక్కడ ఒక ర్యాక్ ఇచ్చారు. అంటే మనం వచ్చే ఫ్యామిలీస్ వచ్చే వాళ్ళైతే బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి ఒక ర్యాక్ ఇచ్చారు. మనం అయితే ఏం పెట్టాం.
ఉంది, ఇక్కడ ఖాళీగా ఉంది. ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ లాగా ఇచ్చినారు, ఇక్కడ ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ ఒక ఏసీ అంట, ఏసీ కానీ ఏసీ లాంటి ఉన్న ఫ్యాన్ ఇది అలా అనమాట. ఇంకా ఇది వాష్రూమ్. వాష్రూమ్ చాలా నీట్గా ఉంది. రెండు గీజర్ ఉంది, హాట్ వాటర్ వస్తున్నాయి, వెస్టర్న్ వాష్రూమ్ ఉంది. వాష్రూమ్ చాలా బాగుంది. ఇది మొత్తానికైతే మనం తీసుకున్న రూము. రూమ్ కాస్ట్ ఎంత అంటారా, 1200 పర్ నైట్, అంటే ఒక రాత్రి ఉండాలి 1200. ఇంకోటి ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే 12 to 11, అంటే మనం ఎప్పుడు మధ్యాహ్నం 12కి తీసుకుంటే నెక్స్ట్ డే 11కి అంతా మనం వెకేట్ చేయాలి.